Okay, hi friends, welcome to Surendra Allagadda. So అందరికీ గుడ్ మార్నింగ్. అబ్బా, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే కాయలు అమ్ముకుంటా, పొలానికి నీళ్ళు కడతా, పొలం మందు కొడతా, చాలా అంటే చాలా బిజీగా వీడియోస్ అప్లోడ్ చేయడానికి చాలా కష్టపడి అయితే చేస్తున్నాను. సో మొత్తానికైతే నిన్న ఏదో కామెంట్ బాగా అనిపించింది, అంటే తప్పుగా అని అనుకోలేదని మంచిగా అనుకుంటా. సో చాలామందికి డౌట్స్ ఉండొచ్చు కదా, అందుకోసం ఈ వీడియో తీసి పెడుతున్నా. సో ఏమనుకోవద్దండి, తప్పుగా అయితే ఏమనుకోవట్లేదు, వాళ్ళకు కూడా క్లారిటీ ఇద్దామని ఈ వీడియో తీయడం. అంటే ఆయన బయటికి చెప్పాడు, ఆ మిగతా వాళ్ళందరూ బయటికి చెప్పలేదు అనుకుంటా. సో మీరు ఏంటంటే కాయల కాడ ఏదో జస్ట్ ఒక నిమిషం ఉంటారు, 2 నిమిషాలు చూస్తున్నారు అంతే తప్ప కాయల నుంచి పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కాయల మీద చూపెట్టుకున్నారు, నైట్ వచ్చే డబ్బులు చూపెట్టుకున్నారు అంటున్నారు. సో వస్తుంది ఫ్రెండ్స్, వచ్చే డబ్బులు చూపెట్టకూడదని మన వాళ్ళు చాలామంది చెప్పారు. సో జరగనికైతే జరుగుతుంది, రోజు మన కూలిబాటు 1000 రూపాయల లెక్క అయితే జరుగుతూనే ఉంది. సో అదేంటంటే ఎంత వస్తుంది, రోజు ఎంత వస్తుంది, అదేంటంటే చెప్పకూడదని మన వాళ్ళే చెప్పారు, మన సబ్స్క్రైబర్లే మన మంచి కోరే వాళ్ళే చెప్పారు. ఎప్పుడు కూడా బయటికి చెప్పకూడదంట సంపాదన. సో కష్టపడినందుకు అయితే కొంచెం ఫలితం అయితే ఉంది. మేమైతే డైలీ అక్కడ కూర్చొని అమ్ముతున్నాం. అంటే మీకు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కూడా కాయలు అమ్మేదే తీసి చూపిస్తే బాగోదు కదా ఫ్రెండ్స్. అదొకటి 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 తీసి పెడితేనే బాగుంటుంది అనే ఉద్దేశంతో అలా జస్ట్ ఒక నిమిషం 2 నిమిషాలు అలా అలా. అది కూడా ఏంటంటే ఖాళీ దొరికినప్పుడు టైంలోనే, మిగతా టైంలో కాయలు అమ్ముకుంటా పొలాన్ని తిరుగుతా చాలా అంటే చాలా కష్టంగా ఉంది కదా. అన్నీ సక్రమంగా కుదిరినప్పుడే వీడియో తీస్తున్నాం అనమాట. ఇంకో వీడియో, ఈ వీడియోలో చెప్పాను ఫ్రెండ్స్, కాయలు నేను కొనుక్కొచ్చాను, తీసుకొచ్చాను, పోసాను, అమ్ముతున్నాను. మీరు ప్రతిదీ మొత్తం డబ్బులు గిబ్బులు అంటే చూపెట్టలేను, సారీ ఏమని కాకండి, చెప్పొద్దని మన వాళ్ళే చెప్పారు. ఎంత వస్తుంది ఏం కథ అనేది చెప్పొద్దు, నీకు పెట్టిన పెట్టుబడికి ఎంత వస్తే సార్లు అనేటట్టుగా ఉండాలన్నమాట. జరగనికైతే రోజు 2000 అట్లా జరుగుతుంది ఫ్రెండ్స్, 2000 అయితే కన్ఫామ్గా జరుగుతుంది, ఇదైతే చెప్పగలను. తర్వాత ఏంటంటే నిన్న నేను కాయల దగ్గర ఉన్నప్పుడు చాలామంది నన్ను ఇద్దరు ముగ్గురు కలిశారు. సో మీరు వాళ్ళని కావాలంటే వీడియోలో ఈ వీడియో తీసి వీడియోలో పెడతాను చూడండి. నేను కాయలు అమ్ముతూనే కదా వాళ్ళు ఎప్పుడు వస్తారో మనకు తెలియదు కదా ఫ్రెండ్స్. చాలామందికి డౌట్ ఉన్నట్టుంది మేము కాయలు ఎవరితో తీసుకొని వాళ్ళ కాడ చెప్తూ ఉండేట్టుగా. సో నేను ఏంటంటే కాయలకి వెళ్ళేటప్పుడు వీడియో తీసిన, ఆటో తీసుకెళ్ళేటప్పుడు వీడియో తీశాను, పొలాలు తిరిగినప్పుడు వీడియో తీసినట్టు మొత్తం కలిపి వీడియోలో వేసేస్తాను. మన సబ్స్క్రైబర్లు ఒక ఇద్దరేమో కలిశారు నన్ను. సో అందరూ ఒకరు సుబ్బు దగ్గరికి వెళ్ళి కూడా సుబ్బు దగ్గర చిక్కుడుకాయలు కూడా కోసుకున్నారు. సో వాళ్ళది ఆ వీడియో మొత్తం పెట్టేస్తాను, అది కూడా చూసేయండి. సో తప్పుగా అయితే ఏమనుకోవట్లేదు. సో డౌట్ ఉండొచ్చు కదా, మేము తీస్తున్నామా తీయలేదో, కొన్నామా కొనలేదో, లేకపోతే సంథింగ్ లైక్ మోసం చేస్తున్నామని డౌట్ ఉండొచ్చు వాళ్ళకి క్లారిటీ కోసం ఈ వీడియో అనమాట. సో నేను పుచ్చకాయలు అమ్మేటప్పుడు అక్కడ ఒక ఇద్దరు అయితే వచ్చి మాట్లాడారు. సో వాళ్ళ వీడియోలు కూడా రెండు యాడ్ చేస్తాను, వీడియో కంటిన్యూ అయితే చూసేయండి. ఎవరినైతే మోసం చేసే ఉద్దేశం అయితే లేదు ఫ్రెండ్స్, డైరెక్ట్ నోరు తెరిచి అడిగాను తప్ప ఎవరిని మోసం చేసి ఈడ కోట్లు కోట్లు లక్ష లక్షలు సంపాదించంటే ఏం లేదు. సో డైరెక్ట్ ఏదైనా చెప్పుకోవడం చేసుకున్నాం అలాగే అనమాట. సో తప్పుగా నేను అనుకోను, మీరు అనుకోద్దని. సో చెప్పాలని కూడా చెప్పేశాను. సో ఇక్కడి నుంచి వీడియో స్టార్ట్ అవుతుంది, మీరు చూసేయండి. నా దగ్గరికి ఎవరో Hema full form Hemaratjeswari something like ఏదో అక్క పేరు. సో అక్క నా దగ్గరకు వచ్చింది, వీడియో తీసేసాను. తర్వాత సుబ్బు దగ్గరకు వచ్చింది, ఆ అక్క వీడియో తీసి నాకు వాట్సాప్ పంపించింది. సో అంతా పెట్టేస్తాను, చూసేసి వీడియోకి ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి ఎలాగోలా దండిగా వచ్చేటట్టు చేయండి views. Okay, hi friends, welcome to subbuallagadda, surendraallagadda. So మొత్తానికి అయితే ఈరోజు నేను కళింగ వెళ్తాను. ఇక్కడ ఏంటంటే మన ఆటోకి డీల్ పట్టిస్తున్నాం అనమాట. యాక్చువల్లీ ఏంటంటే దగ్గర దగ్గర 4000 డీలు పట్టించినాడు. అయినా అంత మనకు జర్నీ ఉంటుంది, 4000 పట్టాల్సింది, డీల్ అన్నాడు. సో 4000 పట్టించినాం. ఆయనకు చెప్పేశాను, ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత నువ్వేం అడగకుండా అని చెప్పేశాను. సో చలో ఎక్కడికి, నెల్లూరు పాలెం మన కాయల దగ్గరికి వెళ్తాం ఇప్పుడు. సో మీరైతే వెయిట్ చేయండి. కలిసి ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే మన సబ్స్క్రైబర్ అంటే ఇక్కడ నేను కాయలు అమ్ముతుంటే మన చూసి గుర్తుపట్టింది. సో ఒకసారి అందరూ
వీడియోలో చూసినాము ఈ సురేంద్ర ఈ కలి పండ్ల ఏమంటారు షాపు, పుచ్చకాయల షాపు పెట్టుకోవాలని ట్రై చేస్తా ఉన్నాడు.
పుచ్చకాయలు షాప్ సింపుల్గా
ఆ వీడియోలు మాత్రమే చూస్తున్నాను. మేము ఈ వచ్చే దారిలో కనపడతాడేమో అనుకున్నాం కానీ కనపడ్డాడు.
బాగా ధైర్యంగా మాట్లాడుతున్నారు అక్క మీరు. సుబ్బు కంటే కూడా నిజంగా మీరు చాలా సుబ్బు కంటే కూడా చాలా ధైర్యంగా మాట్లాడుతున్నారు.
సుబ్బు సుబ్బు నింటే చూసింది, పోయేటప్పుడు అంతా గుంప అంతా ఉన్నా.
జస్ట్ అక్క ఇక్కడ 2 కిలోమీటర్స్ ఇక్కడ ఊరికి వెళ్తారా, అక్కడ నుంచి అక్కడ స్ట్రైట్ కొడితే అయితే అందరు ఫోన్ ఇక్కడే ఉంది,
ఫోన్ చేస్తే వస్తుందా? ఒకటే ఉందా?
ఒకటే ఫోన్ ఉండేది, అది నా దగ్గర ఉంది.
అదో ఎవరో వస్తున్నారు ఇంకా మిమ్మల్ని చూడ్డానికేనేమో.
కాదు కాదు కాయల కోసం లెక్క మనల్ని నీకు ఏమన్నా కానీ మీరు వెళ్ళండి, మీరు వెళ్తారంటే వెళ్ళండి, లేదంటే నో ప్రాబ్లం.
సరే, చాలా సంతోషం సురేంద్ర.
మాకు కూడా హ్యాపీ అక్క, గుర్తుపడుతున్నారంటే కదా. సో అందరు హాయ్ చెప్పండి అక్కకు, అందరు మీ పేరు చెప్పండి వాళ్ళకి.
చూసినా నువ్వే కాదా అనుకున్నా. నా పేరు Haima Raj Kumar.
Hi మా రాజ్కుమార్ అడుగుతారు, పేరు కూడా ఎంత బాగుందో.
Bye Surendra, thank you, thank you.
Okay okay, bye bye.
Tomato ఆ రూటేనా?
ఆ రూట్లోనే అట.
టమోటా అవన్నీ టమోటా తీసుకొచ్చి మీ అక్కడే పెట్టవచ్చు కదా మరి.
చెండు పూలు ఇంకా రాలేదు అక్క టమాటా మంది, ఇంకా టైం పట్టింది నెక్స్ట్ మంత్. అంటే
మరి అన్నీ చెప్తున్నాడు తీసుకోపోమంటే ఎవరు తీసుకోవడం లేదు.
అది మా బావది వచ్చేసింది మొత్తం, అయిపోవడానికి కూడా వచ్చింది కాపు అది.
ఇది అన్సీజన్ అయిపోయేసరికి రేటింగ్స్ మంచి డబ్బులు వచ్చాయి.
తొందరగా మంచిగా అక్క, మంచి లాభం వస్తుంది.
ఈ మీరు తీసే సీజన్ మంచిది. ఇంకా ఒక 1 మంత్ పోతే అప్పటికి మంచి సీజన్ వస్తుంది, బాగా పోతుంది రేటు కూడా.
బాగా ఎండలు వస్తాయి.
స్టాండ్ ఎత్తుకో. కవర్ కవర్.
తెచ్చినావా మా కవరు?
సర్లే, ఇంతకు ఏమేం చేసినావు?
పప్పు, చిత్రాన్నం, అంతే. బీగం బీగం.
బెయ్ బెయ్. ఫ్రెండ్స్, కష్టపడి కబడ్డీ ఆడి నేను గెలుచుకునే గొలుసు ఫ్రెండ్స్. వీడు దుబ్బేసినాడు నాకు ఇవ్వకుండా. సోమా నువ్వేనా? పిల్లలు బాగా మిస్ అవుతున్నారు ఫ్రెండ్స్ కాయల కాడ కూర్చోవడం వల్ల.
అదే బాబాయ్
ఏందివే
కారం బాబాయ్.
ఉంటా చూడు ఆ పక్కన ఈ పక్కన. చిన్నగా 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 యాడికి మా గమ్మగుండర్రా. వాళ్ళ అమ్మ కాడికి పోతున్నారు అనమాట, అందుకు ఆమె అంత యాసలు ఎత్తుంది. ఎత్తిపోయింది మామ అది. పాప అట్ట చూడు, అట్ట చూసుకుంటావా? ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే మేము కాయలు కొనాలి, బిజినెస్ చేయాలనుకున్నాం కదా. సో అందుకోసం కాయలు దున్నికైతే ఇక్కడికి వచ్చాము. కానీ ఇవేంటో కాయలు పండినట్టు లేవు. ఏంది ఫ్రెండ్స్ ఈ కాయలు ఏం లేవు. ఆ ముసలినేమో పన్ను 15,000 అన్నాడు. ఇవన్నీ కలిపితే కూడా 15 కిలో కూడా వచ్చేట్లేవు. ఎక్కడున్నా అంటే ప్రస్తుతానికి బద్వేలకి వెళ్ళి.